బజార్లో ఆవులు ఉంటున్నాయి. అవి దాన్ని జాగ్రత్త కారు తోలే వాళ్ళు కానీ వెహికల్స్ తోలే వాళ్ళు కానీ జాగ్రత్తగా వాళ్ళని. ఇప్పుడే ఒక ఆవును తగిలించి ఈడ్చుకొని వెళ్ళాడు. అది కారు నెంబర్ 3 AP 34 3525. ఇది చాలా అన్యాయము. చాలా అది తెలిసి కూడా లాక్కొని వెళ్ళాడు. అది దాన్ని పరిచర్య దానికి ఒక డాక్టర్ని పిలిపించి దానికి మందులు నేర్పించి చేశాము.
ఏదైనా ట్రీట్మెంట్ చేపించడానికి
ఆవులు బజార్లో దానికి ఏం తెలియవు, మూగజీవాలు బజార్లో పండుకుంటున్నాయి. అవి చూసి గమనించి తోలాలని మరీ మరీ కోరుకుంటున్నాము. ఆవులు ఓనర్లు వారి వారి ఇంట్లలో దాన్ని కట్టేసుకొని దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని మరీ మరీ కోరుతున్నాము.
నాకేనా నేను చెప్తుంది. Everyone, this is Ymr colony. ఆవులను వదిలేస్తున్నారు, బాగానే ఉంది. దాని పశు సంపద ఏమీ లేదు, రోడ్ల మీద వదిలేస్తారు. అవి ఊరికే రోడ్ల మీద తిరుగుతుంటాయి, ఏడంటే ఆడ పండుకుంటాయి. ఇప్పుడు ఓనర్లు ఏం పట్టించుకోరు.
వానలకు గాలి
అవి రోడ్ల మీద దెబ్బలు తగిలితే ఎవరు చూడాలండి? దానికి రక్తం వస్తుంది, మనకు రక్తం వచ్చినట్టు మనం చూసుకోకూడదా? దానికి నోరులేని జీవి అది పాపం. దాని తల్లిని కట్టేసి మేము బిడ్డను చేపియాలి ఆపరేషను, మంచిని పిలుచుకోవాలి. ఎవరు చూస్తారండి? వాళ్ళు ఎవరు మనకు తెలియదు కదా. ఆమె లక్ష్మీ అనే ఆమె పెట్టుకుంది ఆవులు, ఆమె నెంబర్ మనకు ఆడ ఉండదు. అయ్యేమో పొడుతున్నాయి పోతే దగ్గరికి. ఎవరు చేస్తారండి?
మున్సిపాలిటీ వాళ్ళు చర్య తీసుకోవాలని చెప్పి, మున్సిపాలిటీ వాళ్ళు అటు
మున్సిపాలిటీ వాళ్ళకు మెయిన్ చెప్తున్నాం, 99% ఆవుల్లో మెడలో గొలుసు లేకపోతే కన్నా తీసుకొని వెళ్ళిపోండి అంతే. ఇంకో మాట మాట్లాడద్దు, తీసుకొని వెళ్ళిపోండి.
కేసు పెట్టారు. కేసు
లేకపోతే వాళ్ళది ఏ ఆవు అయితే వాళ్ళ మీద కేసు పెట్టేయండి. ఇప్పుడు ఎంత కళ్ళకు నీళ్ళు వస్తున్నాయండి. చేయడం కాదు, ఆయన వచ్చి ఆపరేషన్ చేస్తాడు బాగానే ఉంది, చెయ్యడం కాదు, చేసేది పెద్ద పని కాదు. కానీ ఆ చేయాల్సిన మంచి మాకు దొరకాలి కదా. మాకెంత బాధ ఉంటుంది, కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి ఆవులు చూస్తే.
అది మీకు తగ్గితే తెలుస్తుంది ఆ దెబ్బలు.
ఆ దెబ్బ నీకు తగిలితే నీకు తెలుస్తుందమ్మా. ఆ బండ్లు తోలేటోళ్ళు కూడా కాలనీలో అట్నే తోలుతున్నారు.
వాళ్ళు కాదు.
100 మీద కాలనీలో పోయేది బండి, 100 మీద కాలనీలో పోయేది బండి. ఆవులు పశువు పిల్లోళ్ళు గిల్లోళ్ళు తిరుగుతుంటారు, 100 మీద బండ్లు పోయేది. ఏం పెళ్ళి ఉంటేనేమమ్మా, ఏం పెళ్ళి అయితే 5 నిమిషాలు 2 నిమిషాలు లేట్ అవుతుంది అంతే. దానికోసం మీరు వచ్చి ఆవులను మనుషులను చంపితే ఎవడేం చేస్తాడమ్మా? అమ్మా లక్ష్మి, నీ దయచేసి నువ్వే కట్టేసుకో తల్లి నీ ఇంట్లో, రోడ్డు మీద అయితే వదలాకు తల్లి. మున్సిపాలిటీ వాళ్ళకు కూడా గౌరవంగా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరైనా చూడండి సార్. ఆవులు కనపడితే వాలంటీర్ ఉంటే వాళ్ళ ఇంటికాడ ఉండాల్సిందే తప్ప రోడ్ల మీద పెట్టాకండి.
రోడ్డు మీద వదిలితే ఆ పాపం మీకే అని చెప్పు. రోడ్డు మీద వదిలితే ఆ పాపం మీకే అని చెప్పు.
కేసు పెట్టినాము.
రైట్.
ముందు వాళ్ళమ్మని విడుదల చేయాలి, ముందు వాళ్ళమ్మని విడుదల చేయాలంటే.